Hi, hello, welcome to Triangle Media. నేను మీ రాణి. allu arjun కెరీర్లోనే కాకుండా sukumar, దేవిశ్రీ ప్రసాద్, రష్మిక కెరీర్లో కూడా అత్యంత భారీగా విడుదలైన సినిమా పుష్ప 2. నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ కు కూడా ఇది బిగ్గెస్ట్ బడ్జెట్ మూవీ. తప్పనిసరిగా ఈ సినిమాతో 1000 కోట్ల టార్గెట్ ను అందుకోవాలి అని మేకర్స్ గ్రాండ్ గా ప్రమోషన్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ప్రేక్షకుల ముందుకు వచ్చిన పుష్ప 2 సినిమాపై భారీ అంచనాలైతే నెలకొన్నాయి. మొదటి భాగం ఘన విజయం సాధించడంతో ఈ సీక్వెల్ పై ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి పెరిగింది. మరోవైపు టికెట్ ధరలపై విమర్శలు వచ్చినా బుకింగ్స్ లో మాత్రం ఎలాంటి ప్రభావం కనిపించలేదు. తెలుగు సినిమా స్థాయిని జాతీయ స్థాయికి తీసుకెళ్లిన పుష్ప సీక్వెల్ గా తెరకెక్కిన ఈ చిత్రం మరింత పెద్ద స్థాయిలో విడుదలైంది. ఈ సినిమా మేకింగ్ కు మొదట అనుకున్న బడ్జెట్ కంటే ఆ తరువాత అమాంతం పెరిగిపోయిందనే చెప్పారు మేకర్స్. ముఖ్యంగా నటీనటులకు ఇచ్చిన రెమ్యూనరేషన్లు భారీగా ఉండడం వల్ల ఈ సినిమా ఖర్చు మరింతగా పెరిగిందని టాలీవుడ్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ లెక్కను చూస్తే మొత్తం బడ్జెట్ లో సగం వరకు పారితోషికాలకే ఖర్చు అయిందని తెలుస్తుంది. మొదట అల్లు అర్జున్ గురించి చెప్పుకోవాలి. మొదటి భాగం విడుదలకి ముందు అతని పేరు ఎక్కువగా తెలుగు రాష్ట్రాలు అలాగే కేరళ వరకు మాత్రమే పరిమితమై ఉండేది. కానీ పుష్ప ప్రభంజనం తర్వాత అల్లు అర్జున్ పేరు ఉత్తరాదిలోనూ మారుమోగిపోయింది. ఈ దెబ్బతో సీక్వెల్ కోసం పారితోషికం బదులుగా లాభాల్లో వాటా తీసుకోవాలని బన్నీ నిర్ణయించుకున్నాడు. ఈ నిర్ణయంతో సుమారు 270 నుంచి 280 కోట్ల వరకు బన్నీకి అందిందని సమాచారం ఉంది. దీంతో పాటు దర్శకుడు sukumar ఈసారి రెమ్యూనరేషన్ తో పాటు నిర్మాతగా కూడా భాగస్వామ్యమయ్యాడు. sukumar రెమ్యూనరేషన్ 100 కోట్లకు పైగానే ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. హీరోయిన్ rashmika mandannaకు 10 కోట్లు, విలన్ fahadh faasil కు 8 కోట్లు రెమ్యూనరేషన్ ఇచ్చారని సమాచారం. స్పెషల్ సాంగ్ లో మెప్పించిన శ్రీలీలకైతే 2 కోట్లు పారితోషికం అందించగా సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ కు 5 కోట్లు పైగా అందుకున్నట్లు ఇండస్ట్రీలో టాక్ వస్తుంది. అంతేకాదు, కీలక పాత్రలో నటించిన జగపతి బాబు, రావు రమేష్, సునీల్, అనసూయ, అజయ్ తదితరులకు కూడా తగినంతగా పారితోషికాలు అందించినట్లు సమాచారం. ఈ లెక్కన సినిమా కోసం మొత్తంగా సుమారు 600 కోట్ల వరకు ఖర్చు చేసినట్లు తెలుస్తుంది. ఇందులో సగం బడ్జెట్ నటీనటుల పారితోషికాలకి ఖర్చయిందని సినీ వర్గాలు కూడా పేర్కొంటున్నాయి. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉండడంతో ఈ ఖర్చు తిరిగి రావడంలో ఎలాంటి సందేహం లేదు అని విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ప్రీ రిలీజ్ బిజినెస్ 1000 కోట్లకు పైగా ఉండడంతో పుష్ప 2 ఇప్పటికే లాభదాయకంగా మారిందని అంటున్నారు. ఇక థియేట్రికల్ రిలీజ్ ద్వారా మరింత పెద్ద రికార్డులను సెట్ చేస్తుందని అభిమానులు అనుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు ఆ మాటే నిజమైందని చెప్పాలి.